O G cinema మీద ఎక్స్పెక్టేషన్స్ లేని వాళ్ళు, O G cinema flop అవుతుంది అని అనుకునేవాళ్ళు, ఈ సినిమా కూడా హరిహర వీరమల్లులాగా అయిపోతుంది అని అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. కొంతమంది O G cinema కూడా హరిహర వీరమల్లులాగా అయిపోతుంది అని అనుకుంటున్నారు. అంటే ఈ O G cinema కూడా అడ్రస్ లేకుండా ఫ్లాప్ అవుతుంది అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ సినిమాకు కూడా pavankalyan గారి రాజకీయాల ఎఫెక్ట్ పడింది కదా. అంటే pavankalyan గారు రాజకీయాలకు వెళ్ళడం, సినిమాలకు టైం ఇవ్వకపోవడం, ఇట్లాంటి గందరగోళం అంతా వచ్చింది కదా. అందుకని ఈ O G cinema కూడా హరిహర వీరమల్లు లాగానే ఫ్లాప్ అవుతుంది అని అనుకుంటున్నారు. ఇక్కడ ఈ రెండు సినిమాలకు జరిగిన పరిస్థితులకు తేడా చెప్తా, జాగ్రత్తగా వినండి. Harihara Veeramallu cinema five years back start అయింది. డైరెక్టర్ చేంజ్ అయ్యాడు, కథ చేంజ్ అయింది, సినిమా సెట్స్ చేంజ్ అయినాయి. ఐదు సంవత్సరాల్లో హరిహర వీరమల్లు సినిమాకు చాలా గందరగోళాలు, ఘోరాలు జరిగినాయి. ఫస్ట్ ఒక పార్ట్ అనుకొని రెండు పార్టులుగా తీయడం, ఇట్లాంటివి చాలా జరిగి చివరికి సినిమా రిలీజ్ అయితే చాలు అన్నట్లు రిలీజ్ చేశారు ఆ సినిమాని. కానీ O G సినిమాకి వచ్చేసరికి అట్లా కాదు, అట్లా జరగలేదు. O G start అయింది టూ ఇయర్స్ ముందు. డైరెక్టర్ చేంజ్ కాలేదు, కథ చేంజ్ కాలేదు, ప్లాన్ చేంజ్ కాలేదు, విజన్ చేంజ్ కాలేదు, డైరెక్టర్ కళ అస్సలకే చేంజ్ కాలేదు. O G director stylish director and intelligent director. So O G సినిమాని హరిహర వీరమల్లు సినిమాని కంపేర్ చేయలేం. హరిహర వీరమల్లు సినిమా డైరెక్టర్ కూడా చాలా చిన్న డైరెక్టర్. ఆ డైరెక్టర్కి పెద్ద అనుభవం లేదు. ఇంతకుముందు చిన్న సినిమాలు తీశాడు, అన్నీ కూడా ఫ్లాప్ అయిపోయినాయి. సో ఈ సినిమా కూడా ఇది చారిత్రాత్మక సినిమా కాబట్టి సరిగ్గా హ్యాండిల్ చేసి ఉండకపోవచ్చు, అందుకే సినిమా ఫ్లాప్ అయింది. కానీ O G డైరెక్టర్ సుజీత్ అట్లా కాదు, రెండో సినిమానే పాన్ ఇండియాకి ఎక్కించిండు, అదే సాహో సినిమా. సాహో సినిమా ఫెయిల్ అయింది, కానీ డైరెక్టర్గా అతను ఫెయిల్ కాలేడు. సో O G full ప్లానింగ్తో వస్తుంది సినిమా. నాకైతే ఖచ్చితంగా హిట్ కొడుతుంది అనిపిస్తుంది. ఏ మాత్రం హిట్ టాక్ వచ్చినా వెయ్యి కోట్లు గ్యారంటీ.